Praise Lord. యేసు ప్రభువారి పరిశుద్ధమైన నామంలో మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాను. మనము గలతీయులకు రాసిన పత్రికని ధ్యానం చేస్తున్నాము. పౌలు గారు ఈ యొక్క గలతీ పత్రికని రాసినట్లుగా నేను ఇంతకుముందే మీకు తెలియజేశాను. గలతీయ ప్రావిన్స్లో ఉన్నటువంటి సంఘాలని ఉద్దేశించి పౌలు గారు ఈ యొక్క పత్రికను రాస్తూ ఉండడాన్ని మనం చూసాము. కొంతమంది పౌలు గారు బోధించినటువంటి సువార్త కాకుండా వేరే సువార్త, వేరే బోధ చేస్తూ ఆ యొక్క గలతీ రీజియన్లో ఉన్నటువంటి సంఘాలని, విశ్వాసుల్ని వారు పక్కదోవ పట్టిస్తున్నప్పుడు దాన్ని గుర్తించినటువంటి పౌలు గారు వారిని కరెక్ట్ చేస్తూ ఈ యొక్క పత్రిక రాశాడన్న విషయాన్ని నేను మీకు తెలియజేశాను. ఈ పత్రిక అంతా కూడా దేవుని యొక్క కృపని గురించి తెలియజేస్తున్నటువంటి పత్రికగా మనం చూస్తాం. యేసు ప్రభు వారి యొక్క కృప ద్వారా మనం ఏ విధంగా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడతామన్నటువంటి అంశాన్ని గురించి పౌలు గారు ఎంతో స్పష్టంగా ఈ పత్రికలో తెలియజేయడాన్ని మనం గమనిస్తాం. మనము ఈరోజు గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 11వ వచనం నుండి మన ధ్యానాన్ని మనం ప్రారంభం చేద్దాము. చిన్న ప్రార్థన చేసుకొని మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి, యేసు ప్రభు వారి ఘనమైన పరిశుద్ధమైన నామంలో మీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మేము గలతీలకు రాసిన పత్రికని ధ్యానిస్తుండగా మీ ఆత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించమని మేము ప్రార్థన చేస్తుంటున్నాం. మీ వాక్యాన్ని మేము చక్కగా అర్థం చేసుకోవడానికి, మీ వాక్యాన్ని మేము గ్రహించి మీ వాక్యానికి లోబడి జీవించినట్లుగా మీరు కృప మాకు అనుగ్రహించవలసిందిగా ప్రార్థన చేస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పౌలు గారు ఈ యొక్క 11వ వచనం నుండి మనము చూసినట్లయితే, సహోదరులారా, నేను ప్రకటించిన సువార్త మనుషుని యోచన ప్రకారమైనది కాదని మీకు తెలియజెప్పుచున్నాను. మనుషుని వలన దానిని నేను పొందలేదు, నాకెవడునూ దాన్ని బోధింపను లేదు, కానీ యేసుక్రీస్తు బయలుపరచుట వలననే అది నాకు లభించినది. పూర్వమందు యూదా మతస్థుడనై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అపరిమితముగా హింసించి నాశనము చేయుచు నా పితరుల పారంపర్యాచారమందు విశేష ఆసక్తి కలవాడనై నా స్వజాతీయులలో నా సమాన వయస్కులైన అనేకుల కంటే యూదుల మతములో ఆధిక్యత నొందితినని నా నడవడిని గూర్చి మీరు వింటిరి. ఇక్కడ పౌలు గారు తన వ్యక్తిగతమైనటువంటి విషయాల్ని ఆయన ఏ విధంగా సువార్త యేసు ప్రభు వారి ద్వారా ఆయన పొందాడన్న విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉండడాన్ని మనం గమనిస్తుంటున్నాం. పౌలు గారు ఏ సువార్త అయితే ప్రకటిస్తున్నారో అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నటువంటి పౌలు గారు తాను పొందిన సువార్త ఎక్కడి నుండి తాను పొందాడు అన్న విషయాన్ని ఇక్కడ ఆయన తెలియజేస్తున్నాడు. నేను ప్రకటించిన సువార్త మనుష్యుని యోచన ప్రకారమైనది కాదని మీకు తెలియజెప్పుచున్నాను. ఇప్పుడు మనం కూడా యేసు ప్రభువారి గురించి తెలియజేస్తున్నటువంటి సువార్త ఏదైతే పౌలు గారు ప్రకటించారో, మనం ఏదైతే ప్రకటిస్తున్నామో ఇది మనుష్యుని యోచన ప్రకారమైనటువంటిది కాదు అన్న విషయము దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. దేవుడు తన చిత్తానుసారముగా ఈ యొక్క సువార్తని మనకు బయలుపరిచారు. పౌలు గారికి బయలుపరిచారు. ఇప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచిన మనకు కూడా ఆ సువార్తను బయలుపరిచాడన్న విషయాన్ని మనం ఎరుగుదుము. సో కాబట్టి చాలామంది సువార్తని వ్యతిరేకించడానికి, దాన్ని ఆపడానికి ఎంతో ప్రయత్నాలు ఎప్పటి నుండే చేస్తున్నారు. కానీ ఇది మనుష్య ప్రయత్నం వలన, మనుషుని యోచన వలన కలిగింది కాదు. కాబట్టి దాన్ని ఎవరు ఆపడానికి వీలు కాదన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎవరైనా ఈ సువార్తకు వ్యతిరేకంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అంటే వారు దేవునికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు అన్న విషయాన్ని వారు గమనించాల్సి ఉంటుంది. కాబట్టి ఇది మనుషుని యోచన ప్రకారమైనది కాదు. కాబట్టి ఎవరు కూడా సువార్తని ఆపడానికి ఎవరికి మానవులకి సాధ్యమయ్యేటువంటి పని కాదు అన్న విషయాన్ని మనం ఇక్కడ గమనిస్తాం. అయితే పౌలు గారు యేసు ప్రభు వారిని ఏ విధంగా అంగీకరించారు, పౌలు గారు ఏ విధంగా ఈ సువార్త యేసు ప్రభు వారు ప్రత్యక్షమై ఆయనకు తెలియజేశారన్న విషయాన్ని ఇక్కడ ఆయన తెలియజేస్తుండడాన్ని మనం గమనిస్తాం. ఇదే ఆ విషయాన్ని గురించి పౌలు గారు అపోస్తుల కార్యాల గ్రంథంలో 9వ అధ్యాయం అయితేనేమి, ఆ తర్వాత 22వ అధ్యాయము, 26వ అధ్యాయము, ఈ మూడు అధ్యాయాల్లో కూడా అపోస్తుల కార్యముల గ్రంథంలో పౌలు గారు తను ఏ విధంగా యేసు ప్రభు వారిని అంగీకరించారు, యేసు ప్రభు వారు ఆయనకి ఏ విధంగా ప్రత్యక్షమైనారన్న విషయాన్ని ఎంతో స్పష్టంగా అక్కడ ఆయన తెలియజేయడాన్ని మనం గమనిస్తాం. ఆయన ఏ విధంగా ఉన్నాడు అన్న విషయాన్ని ఆయన చెప్తున్నట్లయితే 12వ వచనంలో, మనుషుని వలన దానిని నేను పొందలేదు, నాకెవడును దాని బోధింపను లేదు, కానీ యేసుక్రీస్తు బయలుపరచుట వలననే అది నాకు లభించినది. పౌలు గారు ప్రకటిస్తున్నటువంటి ఈ సువార్త యేసు ప్రభువారు ఆయనకు ప్రత్యక్షమై ఆయనను దర్శించి ఆయనకు తెలియజేసినటువంటి సువార్త అది ఇప్పుడు మనం కూడా ప్రకటిస్తున్నాము. అక్కడ యేసు ప్రభువారిని అంగీకరించినటువంటి, యేసు ప్రభువారి ద్వారా ప్రత్యక్షత పొందినటువంటి పౌలు గారు అనేక ప్రాంతాలకు వెళ్ళి యేసు ప్రభువారు బయలుపరిచినటువంటి సువార్తను ఆయన అనేకులకి ప్రకటించినాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తుంటున్నాము. పూర్వమందు యూదా మతస్థుడనై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అపరిమితముగా హింసించి నాశనము చేయుచు నా పితరుల పారంపర్యాచారమందు విశేష ఆసక్తి కలవాడనై నా స్వజాతీయులలో నా సమాన వయస్కులైన అనేకుల కంటే యూదుల మతములో ఆధిక్యత నొందితినని నా నడవడిని గురించి మీరు వింటిరి. ఈయన ఏ విధంగా ఉన్నాడు అన్న విషయాన్ని తెలియజేస్తుంటున్నాడు పౌలు గారు. మనము దేవుని వాక్యంలో చూస్తాము, ఆయన ఎంతో విద్యాధికుడు అయినటువంటి వ్యక్తిగా ఉన్నట్లుగా మనం చూస్తాం. పండితుడైనటువంటి గమలీయేలు దగ్గర ఈయన పాండిత్యాన్ని నేర్చుకున్నట్లుగా, ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నాడు అన్న విషయాన్ని మనము అపోస్తుల కార్యాల గ్రంథంలో ఆయన యొక్క సాక్ష్యం ఆయన తెలియజేస్తున్నప్పుడు దాన్ని మనం అర్థం చేసుకుంటాం. అయితే ఈ గమలీయేలు ఈయనకు బోధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, లేదా ధర్మశాస్త్రాన్ని గురించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, అవి తను నేర్చుకున్నటువంటి విషయాలు. ఆయన ఎంతో పాండిత్యం కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. అయితే ఈ యేసు ప్రభు వారిని అంగీకరించిన వారు అప్పటికే ఆయా ప్రాంతాల్లో, యెరూషలేములో అయితేనేమి, యెరూషలేము చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో యేసు ప్రభు వారి గురించి తెలియజేస్తున్నప్పుడు, సువార్త ప్రకటిస్తున్నప్పుడు యూదులు అందరూ కూడా పౌలుతో సహా ఈ సువార్త ఆల్రెడీ యూదులు నమ్ముతున్నటువంటి అంశాలకి అది వ్యతిరేకంగా ఉంది అన్న విషయాన్ని వీళ్ళు గమనించిన వారుగా ఉన్నారన్న విషయాన్ని మనం చూస్తాం. కాబట్టి పౌలు అయితేనేమి, మిగిలిన వాళ్ళైతేనేమి ఈ సువార్తను ఆపడానికి ప్రయత్నం చేశారు. బలవంతంగా క్రైస్తవుల్ని హింసించడానికి, వారు ఈ సువార్త ప్రకటించకుండా ఉండడానికి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు అయితే చేయగలరో అవన్నీ కూడా చేసి ఆ సువార్తని ఆపడానికి, వ్యక్తులు ప్రభు దగ్గరికి రాకుండా చేయడానికి వీళ్ళు ఎంతగానో ప్రయత్నం చేశారన్న విషయాన్ని మనం చూస్తాం. అంటే ఇది యూద మతానికి ఒక థ్రెట్గా ఆ రోజుల్లో పరిణమించిందన్న విషయాన్ని చూస్తాం. అంటే క్రైస్తవ్యం వ్యాపించినట్లయితే అప్పటికే అనేక మంది యూదులైనటువంటి వారు యేసు ప్రభు వారిని అంగీకరించారు. ఆ యొక్క ప్రాంతాలన్నింటిలో కూడా ఈ యొక్క క్రిస్టియానిటీ అనేటువంటిది వ్యాప్తి చెందుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ యూదులకి క్రిస్టియానిటీ అనేది ఒక థ్రెట్గా పరిణమించింది. దాన్ని రెడ్యూస్ చేయడానికి, అది వ్యాపించకుండా ఉండడానికి పౌలు గారు కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడన్న విషయాన్ని మనం ఎంతో స్పష్టంగా ఆయన జీవితం నుండి గ్రహిస్తాము. మనం అపోస్తుల కార్యాల గ్రంథంలో ఆయన యొక్క సాక్ష్యాన్ని మనం చూసినట్లయితే 9వ అధ్యాయంలో మనం చదివినట్లయితే పౌలు గారు ఆయన తన గురించి చెప్పుకున్నాడు. 22, 26 అధ్యాయాలు ఆయన తన గురించి చెప్పుకున్నారు. అయితే ఇక్కడ ఈ యొక్క అపోస్తుల కార్యాలు రాసినటువంటి లూకా గారు ఆయన యొక్క టెస్టిమోనీని ఇక్కడ మనకు ప్రజెంట్ చేస్తున్నట్లుగా మనం చూస్తాం. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగెను. ఈయన ఆయన చేస్తున్నటువంటి పనులు ఇక్కడ మనం చూస్తాం. అంటే క్రైస్తవుల్ని బెదిరించడము, శిష్యుల్ని బెదిరించి హత్య చేయడం అనేటువంటిది తనకు ప్రాణాధారమైనట్లుగా ఆయన భావించాడు. అంటే ఎంత క్రైస్తవ్యం పట్ల ఆయనకి ఆ వ్యతిరేక భావం ఉందో దీన్ని బట్టి మనం అండర్స్టాండ్ చేసుకుంటాం. తనకు ప్రాణాధారమైనట్టు ఆయన ఏం చేస్తున్నాడు? తన ప్రాణాధారం కాబట్టి అది చేయకుండా ఉండలేడు. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకుంటున్నాడు, లెటర్ తెచ్చుకుంటున్నాడు. ఈ లెటర్ తీసుకొని వెళ్ళి ఎక్కడైతే క్రైస్తవులు ఉన్నారో వాళ్ళందరినీ హింస పెట్టి వారిని బంధించి చంపడానికి, చెరసాలలో వేయడానికి ఆయన ఎంతో ప్రయత్నం చేసినటువంటి వ్యక్తిగా ఉన్నాడన్నటువంటి విషయాన్ని మనం చూస్తాం. అయితే మనము మూడవ వచనంలో చూస్తే ఈ పని నిమిత్తమై క్రైస్తవుల్ని బంధించి హింసించడం కొరకై ఆయన ప్రయాణమై వెళ్తున్నప్పుడు యేసు ప్రభువారు ఆయనకు ప్రత్యక్షమైనటువంటి పరిస్థితిని మనం చూస్తాం. మూడవ వచనంలో అపోస్తలుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయము 9వ అధ్యాయం 3వ వచనం, అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ప్రభువా, నీవెవడవని అడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును, లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలెనో అది నీకు తెలుపబడనని చెప్పెను. ఇది పౌలు గారి జీవితంలో యేసు ప్రభువారు పౌలు గారిని దర్శించినటువంటి ఆయనకు ప్రత్యక్షమైనటువంటి సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాము. అయితే క్రైస్తవ్యాన్ని వ్యతిరేకిస్తూ యేసు ప్రభువారిని అంగీకరించినటువంటి వారిని బంధించి చెరసాలలో వేయడానికి, వారిని చంపడానికి కూడా వెనుకాడనటువంటి పౌలు గారిని యేసు ప్రభువారు దర్శించినట్లుగా మనం చూస్తుంటున్నాం. యేసు ప్రభువారు ఆయనకు ప్రత్యక్షమయ్యి ఆయన తన యొక్క ఉద్దేశాలు, పౌలు గారి జీవితం ద్వారా ఆయన ఏ కార్యాలైతే చేయబోతున్నాడో అవన్నీ కూడా పౌలు గారికి బయలుపరిచి, సువార్తను గురించిన విషయాలు ఆయనకు బయలుపరిచి యేసు ప్రభువుకు సాక్షిగా ఉండడం కొరకై పౌలు గారిని యేసు ప్రభువారు ఏర్పాటు చేసుకున్నట్లుగా మనం గమనిస్తాం. అంటే పూర్తిగా తన జీవితం ఒక డైరెక్షన్లో వెళ్తున్నటువంటి పౌలు గారు యేసు ప్రభువారు ఆయనని దర్శించి పూర్తిగా యూటర్న్ తీసుకొని యేసు ప్రభువారిని వెంబడించేటువంటి వ్యక్తిగా పౌలు గారు మారిపోయారు. యేసు ప్రభువారు పౌలు గారిని మార్చాడు అన్న విషయాన్ని మనం గమనిస్తుంటున్నాం. కాబట్టి అక్కడ పౌలు గారిని దర్శించినటువంటి యేసు ప్రభువారు సువార్తకు సంబంధించినటువంటి అన్ని జనులకు సువార్త ప్రకటించడానికి పౌలు గారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి అంశాన్ని గురించిన విషయాలన్నీ చాలా స్పష్టంగా ఆయనకు బయలుపరిచాడు. అదే విషయాన్ని ఇప్పుడు మనం గలతీయులకు రాసిన పత్రికలో పౌలు గారు ఆ విషయాలే తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. అంటే నేను మనుషుల వలన వీటిని పొందలేదు, కానీ యేసు ప్రభువారు బయలుపరచుట వలననే సువార్త నాకు తెలిసింది. కాబట్టి నేను మనుషులు ఏమనుకుంటారు ఏమన్న విషయాన్ని నేను ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. యేసు ప్రభువారు ఆ విషయాలు నాకు బయలుపరిచారు. ఆ సంగతులు అనేకులకు తెలియజేయడానికి నేను ప్రయాసపడుతున్నానన్న విషయాన్ని పౌలు గారు ఇక్కడ ఎంతో స్పష్టంగా తెలియజేస్తున్నాడని మనం గమనిస్తాం. మన ఈ రోజుల్లో కూడా అనేక మంది యేసు ప్రభు వారిని వ్యతిరేకించడానికి, యేసు ప్రభు వారిని గురించి ప్రజలు నమ్మితే వారిని బెదిరించి భయపెట్టేటువంటి ప్రయత్నాలు ఈ రోజుల్లో కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే వారంతా కూడా ఇక్కడ అంటారు, పౌలు గారితో యేసు ప్రభు అంటారు, నువ్వు దేవునితో పోరాడుతున్నావు అన్న విషయాన్ని అక్కడ ఆయన చెప్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి చాలా మంది ఈ రోజుల్లో కూడా చేస్తున్న ప్రయత్నాలు వాళ్ళు దేవునితోనే పోరాడుతున్నారు. అయితే యేసు ప్రభు వారు ఆయన చిత్తమైతే వారిని కూడా దర్శించి ఆయన తన వైపుకు వారిని ఆకర్షించడానికి ఆయన శక్తిమంతుడు. పౌలు గారిని ఆ విధంగానే ఆయన ఏర్పాటు చేసుకున్నాడు అన్న విషయాన్ని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకుంటాం. అయితే గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనంలో గమనించినట్లయితే, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పౌలు గారిని సువార్తని వ్యాప్తి జరగకుండా అడ్డుపడడానికి, దాని కొరకు ఎంత దూరమైనా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పౌలు గారిని యేసు ప్రభువారు దర్శించారు. అయితే యేసు ప్రభువారికి పౌలు గారి పట్ల ఒక ఉద్దేశం ఉంది. ఆయన చిత్తానుసారంగానే ఆయన దర్శించారు. అదే విషయాన్ని ఆయన 15వ వచనంలో ఈ విధంగా మాట్లాడుతున్నారు. అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలెనని ఆయనను నా యందు బయలుపరప అనుగ్రహించినప్పుడు మనుష్య మాత్రులతో నేను సంప్రదింపలేదు. నాకంటే ముందుగా అపోస్తులైనటువంటి వారి యొద్దకు యెరూషలేమునకైనను వెళ్ళను లేదు గాని వెంటనే అరేబియా దేశంలోనికి వెళ్ళి తిని, పిమ్మట దమస్కు పట్టణమునకు తిరిగి వచ్చి తిని. ఆయన జీవితంలో జరిగినటువంటి సంఘటనల గురించి, తన వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించిన విషయాల్ని ఇక్కడ పౌలు గారు ఎంతో స్పష్టంగా తెలియజేస్తూ ఉండడాన్ని మనం గమనిస్తాం. దేవుడు పౌలు గారి పట్ల ఒక ప్రణాళిక కలిగి ఆయనని తన కొరకు ప్రత్యేకపరుచుకున్నట్లుగా ఒక పని కొరకై, ఏ పని కొరకై? అన్యజనులలో తన కుమారుడైన యేసు ప్రభు వారిని ప్రకటించడం కొరకైనటువంటి ఆ ఉద్దేశంతో పౌలు గారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అదే సంగతిని ఇక్కడ ఆయన ఎంతో స్పష్టంగా తెలియజేస్తుండడాన్ని మనం గమనిస్తాం. యేసు ప్రభు వారిని ఎవరైతే అంగీకరిస్తున్నారో వారందరి పట్ల దేవునికి ప్రణాళిక ఉంది. ఇంకా యేసు ప్రభు వారిని అంగీకరించకుండా అనేక మంది ఉన్నారు. వారి విషయంలో కూడా దేవుని ప్లాన్ ఉంది. దేవుడు తన సొంత సమయంలో మిగిలిన ప్రజల్ని కూడా దర్శించడానికి, వారిని కూడా రక్షించడానికి దేవుడు ఆయన ఏర్పాటు కలిగి ఉన్నాడు అన్న విషయాన్ని కూడా మనం గమనిస్తాం. కాబట్టి ఈ యొక్క భాగంలో మనం గమనించినట్లయితే, ఎప్పుడైతే యేసు ప్రభు వారు ఆయన దర్శించారో, యేసు ప్రభు వారు తనని తాను పౌలు గారికి బయలుపరుచుకున్నారో, ఆయన మనుషులతో సంప్రదించలేదు.
ముందుగా అపోస్తులైనటువంటి వారు ఉన్నారు, పేతురు గారు కావచ్చు, యోహాను గారు కావచ్చు, ముందుగా అపోస్తులైనటువంటి వ్యక్తులు ఉన్నారు యెరూషలేములో. అయితే పౌలు గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, వారిని సంప్రదించడానికి వెళ్ళలేదు. కానీ అయితే ఆయన చెప్తున్నాడు, ఎక్కడికి వెళ్ళాడంట? వెంటనే అరేబియా దేశంలోనికి వెళ్ళి తిని పిమ్మట దమస్కు పట్టణమునకు తిరిగి వచ్చి తిని. తను దమస్కు పట్టణంలోనే యేసు ప్రభువారిని గ్రహించారు, యేసు ప్రభువారి ఆయనకి ప్రత్యక్షమయ్యారు, అక్కడికే తిరిగి వచ్చినట్లుగా మనం చూస్తాం. ఈ యొక్క అరేబియా ప్రాంతంలో ఆయన ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు అంటే 18వ వచనంలో మనం చూస్తాం. అటుపైని 3 సంవత్సరములు అయిన తర్వాత, అంటే అరేబియా ప్రాంతంలో పౌలు గారు 3 సంవత్సరములు ఆయన అక్కడ గడిపాడన్నటువంటి విషయాన్ని మనం చూస్తాం. ఈ అరేబియా అనేటువంటి ప్రాంతం దేనికి సంబంధించినటువంటిది అని పండితులు దాని గురించి ఏమని వివరణ ఇస్తారు అంటే, ఇక్కడ ఈ యొక్క అరేబియా దేశంలో ఉన్నటువంటి ఆ ప్రాంతం ఏదైతే ఉందో అది సీనాయి పర్వతానికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతముగా ఆ పండితులు దాన్ని తెలియజేయడాన్ని మనం గమనిస్తాం. అంటే మోషే గారికి దేవుడు ప్రత్యక్షమై ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించినటువంటి ప్రాంతం. ధర్మశాస్త్రము మోషే గారికి దేవుని దూతల ద్వారా ఆయనకు బయలుపరచబడింది. ఆ విషయాలన్నీ గ్రహించినటువంటి పౌలు గారు, ఆ విషయాలన్నీ క్షుణ్ణంగా ఎరిగినటువంటి పౌలు గారు ఆ విషయాలన్నీ కూడా ఆయనకు వాటినన్నింటినీ కూడా ఏ విధంగా యేసు ప్రభు వారి యొక్క జీవితానికి ఈ ధర్మశాస్త్రంలో చెప్పబడినటువంటి సంగతులు ఏ విధంగా అప్లై అవుతాయి, ఏ విధంగా యేసు ప్రభు వారిని గురించి ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉంది, అవన్నీ కూడా యేసు ప్రభు వారు తిరిగి పౌలు గారికి వాటన్నిటిని కూడా బయలుపరిచాడు, తెలియజేశాడు అన్న విషయాలు ఆయన యొక్క జీవితాన్ని ఆధారం చేసుకుని అనేక మంది పండితులు తెలియజేయడాన్ని మనం గమనిస్తాము. వాటినే అనేక పత్రికల్లో పౌలు గారు చాలా స్పష్టంగా నువ్వు ఓల్డ్ టెస్ట్మెంట్ని యేసు ప్రభు వారి జీవితానికి ఏ విధంగా అప్లై అవుతాయని ఎంతో స్పష్టంగా పౌలు గారు అనేక ఆ పత్రికల్లో ఆయన తెలియజేయడాన్ని మనం గమనిస్తాం. కాబట్టి 3 సంవత్సరాలు ఆయన ఆ యొక్క అరేబియా ప్రాంతంలో ఉంటూ దేవుని వాక్యాన్ని ఆయన మొత్తం ఇంతకుముందు ఆయన గ్రహించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ యేసు ప్రభువుకి ఏ విధంగా అప్లై అవుతాయి అన్న విషయాలన్నిటి గురించి క్షుణ్ణంగా ఆయన ఎరిగినటువంటి వాడుగా, తెలుసుకున్నటువంటి వాడుగా, గ్రహించినటువంటి వాడుగా, అంటే దేవుని యొక్క ఆత్మ ద్వారా ఆ సంగతులన్నీ దేవుడు ఆయనకు బయలుపరిచినాడు అన్న విషయాన్ని మనం ఎంతో స్పష్టంగా అండర్స్టాండ్ చేసుకుంటాము. అయితే ఆయన తిరిగి 3 సంవత్సరాల తర్వాత ఎక్కడికి వచ్చాడంటే దమస్కు పట్టణానికి వచ్చాడు. మనము ఈ యొక్క సంగతులన్నీ కూడా అపోస్తుల కార్యములు గ్రంథంలో యేసు ప్రభు వారిని అంగీకరించిన వెంటనే జరిగినటువంటి సంభవాలను ఆధారం చేసుకుని మనము చూస్తాం. 9వ అధ్యాయంలోనే అపోస్తుల కార్యములు గ్రంథంలో మనం గమనించినట్లయితే అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 22వ వచనం నుండి మనం చదివినట్లయితే, అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తు అని రుజువుపరచుచు దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరచెను. ఏ ప్రాంతంలో అయితే ఆయన యేసు ప్రభువారిని దూషించాడో, యేసు ప్రభువారిని అంగీకరించిన వారిని హింసకి బలవంతంగా వారిని చెరసాలకు పంపించడానికి, చంపడానికి కూడా వెనుకాడనకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, ఆ పరిస్థితి నుండి యేసు ప్రభువారే నిజమైన దేవుడు అని ఎంతో రూఢిగా బయలుపరుస్తూ ఆ యొక్క దమస్కు పట్టణంలో యేసు ప్రభువారిని గురించి ఆయన బయలుపరుస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తాం. ఈ విషయాలు పౌలు గారి ద్వారా విన్నటువంటి దమస్కు పట్టణస్థులు వారెంతో కలవరానికి గురైనటువంటి పరిస్థితిని మనం చూస్తాం. దాన్ని బట్టి తిరిగి ఆయన మీద వారు వ్యతిరేకంగా ఆయన్ని చంపడానికి కూడా ప్రయత్నం చేశారన్న విషయాన్ని మనం 23, 24 వచనాల్లో మనం అక్కడ చూస్తాం. కాబట్టి ఈయన ఆ యొక్క దమస్కు పట్టణానికి వచ్చి అక్కడ కొంతకాలం ఉండి తర్వాత అక్కడ నుండి ఆయనకున్నటువంటి థ్రెట్ని బట్టి వేరే ప్రాంతానికి ఆయన వెళ్ళినటువంటి పరిస్థితిని కూడా మనం గమనిస్తుంటున్నాము. మనము గలతీ పత్రికలోనే మొదటి అధ్యాయం 18, 19 వచనాలు మనం గమనించినట్లయితే, అటుపైని 3 సంవత్సరములైన తర్వాత కేఫాను పరిచయము చేసుకొనవలెనని యెరూషలేమునకు వచ్చి తిని అతనితో కూడా 15 దినములుంటిని. అతని తప్ప అపోస్తలులలో మరి ఎవరిని నేను చూడలేదు, కానీ ప్రభు యొక్క సహోదరుడైన యాకోబును మాత్రము చూచితిని. నేను మీకు వ్రాయుచున్న ఈ సంగతుల విషయమై ఇదిగో దేవుని ఎదుట నేను అబద్ధమాడుటలేదు. పిమ్మట సిరియా, కిలికియా ప్రాంతములలోనికి వచ్చి తిని. క్రీస్తునందు యూదయ సంఘపు వారికి నా ముఖ పరిచయం లేకుండెను, కానీ మునుపు మనలను హింస పెట్టినవాడు తాను పూర్వమందు పాడు చేయుచూ వచ్చిన మతమును ప్రకటించుచున్నాడని సంగతి మాత్రమే విని వారు నన్ను బట్టి దేవుని మహిమపరిచిరి. పౌలు గారు అక్కడ ఆ యొక్క దమస్కు పట్టణానికి వచ్చిన తర్వాత అక్కడ కొంతకాలం ఉన్న తర్వాత ఈ యొక్క కేఫా అంటే పేతురు గారిని కలవడం కొరకై యెరూషలేమునకు వెళ్ళినట్లుగా, అంటే ఆయన జీవితంలో జరిగినటువంటి సంభవాల్ని గురించి ఆయన తెలియజేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తుంటున్నాము. యెరూషలేములోకి వెళ్ళాడు, కానీ యెరూషలేములో ఎక్కువ కాలం లేడు. కేవలం 15 రోజులు మాత్రమే అక్కడ ఆయన స్పెండ్ చేసినట్లుగా మనం చూస్తాం. అంటే ఆయన అంతవరకే చెప్పినట్లుగా ముందుగా అపోస్తులైనటువంటి వారి నుండి ఈయన ఏమీ నేర్చుకోలేదు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ పాండిత్యం కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. యేసు ప్రభు వారి వలన డైరెక్ట్గా ప్రత్యక్షత కలిగినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి వారి దగ్గర ఆయన ఏమీ నేర్చుకోలేదు. కాకపోతే వారిని పరిచయం చేసుకోవడం కొరకు యెరూషలేమునకు వెళ్ళాను అన్న విషయాన్ని ఆయన తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాము. అక్కడ పేతురు గారితో పాటు ప్రభు యొక్క సహోదరుడైనటువంటి యాకోబును మాత్రము చూచితిని. ఈ యాకోబు అనేటువంటి ఈయన యేసు ప్రభు వారి యొక్క హాఫ్ బ్రదర్గా ఉన్నాడని అన్న విషయాన్ని మనం చూస్తాం. అంటే యేసు ప్రభు వారు మరియమ్మ గారికి పరిశుద్ధాత్మ వలన జన్మించినట్లుగా మనం ఎరుగుదుము. అయితే మరియమ్మ యోసేపులకు తర్వాత పిల్లలు జన్మించారు. ఆ విషయాన్ని మనం సువార్తల్లో చూస్తాము. యూదా అయితేనేమి, యాకోబు అయితేనేమి, ఇంకా సిస్టర్స్ కూడా యేసు ప్రభు వారికి ఉన్నారన్న విషయాన్ని మనం చూస్తాము. సో ఇంతకుముందు యేసు ప్రభు వారు జీవించి ఉన్నటువంటి టైంలో ఆయన సహోదరులు సహోదరులు ఎవరు కూడా యేసు ప్రభు వారిని అప్పుడు వాళ్ళు అంగీకరించలేదు. కానీ ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత వారు కూడా యేసు ప్రభు వారిని అంగీకరించినటువంటి విషయము సువార్తలో వారు విస్తారంగా పాలు పొందారన్న విషయాన్ని మనం చూస్తాం. ఈ యాకోబు గారే యాకోబు పత్రికను రాశారు. అట్లే ఇంకొక సహోదరుడైనటువంటి యూదా పత్రికను కూడా మనం రాసినట్లుగా మనం నూతన నిబంధనలో పత్రికల్లో మనం ఆయన గురించి చదువుతాము. అటు పిమ్మట సిరియా కిలికియా ప్రాంతములలోనికి వచ్చి తిని అని, అంటే ఇక్కడ పేతురు గారిని కలిసిన తర్వాత, యాకోబు గారిని కలిసిన తర్వాత, యోహానును కూడా కలిసినట్లుగా తర్వాత ఆయన చెప్తారు. అక్కడ నుండి తిరిగి ఆయన సొంత ప్రాంతమైనటువంటి ఆ యొక్క కిలికియా, సిరియా అనేటువంటి ప్రాంతాలకు వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఈ విషయాల గురించి మనకి.